హే గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజైతే నేను మీకు ఒక హర్రర్ స్టోరీ చెప్పబోతున్నాను. లాస్ట్ వరకు వీడియో స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఈ స్టోరీ ఒక రైటర్ తన లైఫ్లో ఫేస్ చేసిన సిచ్యువేషన్ అనే చెప్పచ్చు. ఈ రైటర్ పేరు రాజ్. రాజ్ తన ఫ్రెండ్ని కలవడానికి ఢిల్లీ వెళ్తుండగా ట్రైన్లో రకరకాల వ్యక్తులు, కొందరు ఫ్యామిలీలతో వస్తే మరికొందరు ఒంటరిగా వచ్చారు. తన బోగీలో చాలామంది హిందీ మాట్లాడేవారే ఉన్నారు. రాజ్ హిందీ అర్థం చేసుకోగలడు, కానీ మాట్లాడలేడు. రాజు ఊరట ఆనందరావుతో కలిగింది. ఆనందరావు ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్. ఢిల్లీలో ఉన్న తన కూతురి ఇంటికి వెళ్తున్నాడు. రాజ్ తనని తానే పరిచయం చేసుకున్నాడు. వారు చాలా విషయాలు మాట్లాడుకున్నారు. ఆ మాటల్లోనే తను ఒక హర్రర్ కమ్ థ్రిల్లర్ స్టోరీ రాయాలనుకుంటున్నానని చెప్పాడు. అప్పుడు రాజ్ ఆనందరావుని ఇలా అడిగాడు, మీరు ఫిజిక్స్ ప్రొఫెసర్ కాబట్టి అడుగుతున్నాను, దెయ్యాలు ఉంటాయా ఉండవా? కుతూహలంగా అడిగాడు రాజ్. అప్పుడు ఆనందరావు ఇలా సమాధానమిచ్చాడు, మన కంటికి కనిపించేవన్నీ త్రీ డైమెన్షన్స్లో ఉంటాయి. ఈ విశ్వంలో లెవెన్ డైమెన్షన్స్ ఉన్నాయని అంటారు. ఈ లెక్కన దెయ్యాలు ఫోర్త్ డైమెన్షన్స్లో ఉండొచ్చని నా అభిప్రాయం అన్నాడు ఆనందరావు. అంటే దెయ్యాలున్నాయని మీరు నమ్ముతున్నారా? ఆశ్చర్యంతో అడిగాడు రాజ్. నమ్ముతాను, దెయ్యాల గురించి నేను చాలా విన్నాను, కానీ ఎప్పుడూ వాటిని చూడలేదు అన్నాడు ఆనందరావు. నేను కూడా చాలా విన్నాను, అవన్నీ కట్టుకథలు. ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్ అయ్యుండి మీరు దెయ్యాల్ని నమ్ముతారా? మూఢనమ్మకాల్ని ఖండించాల్సిన మీరు కూడా ఇలాంటివి నమ్మితే ఎలాగండి అని చిరాగ్గా లేచాడు రాజ్. అప్పుడు రాజ్ చిరాగ్గా, నాన్ సెన్స్, సైన్స్ ఇంత అభివృద్ధి చెందిన తర్వాత కూడా ఏదో కారణంతో చనిపోతే అది దెయ్యం వలనే అనుకునే మీకు ఫిజిక్స్ చెప్పడానికి కొంచెం కూడా అర్హత లేదు అంటాడు రాజ్. ఆ జాబ్కి రిజైన్ చేసి గుడి ముందు పూల కొట్టు పెట్టుకోండి ఆవేశంతో అన్నాడు రాజ్. ఆనందరావు ప్రశాంతంగా, సైన్స్ కనుక్కోలేనివి చాలా ఉన్నాయి, వాటిలో ఇది కూడా ఒకటి అన్నాడు. అప్పుడు రాజ్, అవునా, ఓకే, మీ అన్నయ్య దెయ్యం పట్టి చనిపోయాడు అన్నారు కదా, ఏ కారణంతో దెయ్యం పట్టింది అన్నాడు రాజ్. అప్పుడు ఆనందరావు ఇలా అన్నాడు, వాటికి కారణాలు ఉండవు. అవి ఉన్న దారిలో మనకు తెలియకుండా వెళ్ళినా సరే అవి మనకు ఎదురుపడవచ్చు. అప్పుడు అవి ఏమి చేయాలనుకుంటే అవి చేస్తాయి. అదంతా కర్మ ప్రకారం జరుగుతుంది. కొంతమంది ఎనభై తొంభై ఏళ్ళ వరకు బ్రతుకుతారు. కొందరు పాతికేళ్ళకే యాక్సిడెంట్లో పోతారు. కొందరు రకరకాల రోగాలతో ఆయుష్ తీరకముందే పోతారు. కొందరు పుట్టిన కొన్ని గంటలకే చనిపోతున్నారు. ఎందుకు? అదే కర్మ. దాని ప్రకారం చావు ఏ రూపంలో అయినా రావచ్చు. అది దెయ్యం కూడా కావచ్చు. ఆనందరావు తాపీగా చెప్పుకుంటూ పోయాడు. అప్పుడు రాజ్ ఇలా అంటున్నాడు, అంటే మన ఆయుష్ తీరితే దెయ్యం కూడా ఒక ఇన్సిడెంట్లా మారి ఏ కారణం లేకుండా చంపుతుందన్నమాట. Just like accident. Exactly అన్నాడు Anandarao. You are an educated stupid అన్నాడు రాజ్ కోపంగా. చూడు, దెయ్యాలను చూస్తామని వాటితో మాట్లాడతామని రకరకాల కథలు వింటూ ఉంటాం. అవి నిజమో కాదో మన దాకా వచ్చే వరకు మనకు తెలియదు.
ఫారెన్ కంట్రీస్లో సియన్స్ అనే ఒక ప్రక్రియ ద్వారా, ఒక మీడియా ద్వారా ఆత్మలతో మాట్లాడతారు. దీని గురించి నీకేం తెలుసు? చనిపోయిన తర్వాత జీవితం ఎలా ఉంటుందో వాటిని అడిగి తెలుసుకుంటూ ఉంటారు. ఇంకా అక్కడ పారానార్మల్ రీసెర్చ్ సెంటర్లు చాలానే ఉన్నాయి. వీటి గురించి ఇంటర్నెట్లో వెతికినా దొరుకుతుంది అన్నాడు ఆనందరావు. ఇంటర్నెట్లోనా? ఎగతాళిగా నవ్వాడు రాజ్. అప్పుడు ఆనందరావు ఇలా అన్నాడు, కరెక్టే, ఇంటర్నెట్లో దొరికే photos videos ninety nine percent fake అయి ఉంటాయని నాకు తెలుసు. కానీ నిజానికి ఒక్క పర్సెంట్ ఉన్నా చాలు కదా మన నమ్మకాల్ని మార్చుకోవడానికి అన్నాడు ఆనందరావు. ఆ ఒక్క పర్సెంట్ కూడా ఫేక్ అని ఏదో ఒక రోజు తెలిసిపోతుంది మాస్టారు, వెటకారంగా అన్నాడు రాజ్. సరే, నేను చెప్పింది అంతా ట్రాష్ అనుకో, కానీ నువ్వు రాసే సినిమా కథకి ఇది పనికొస్తుంది అనుకుంటున్నాను. ఎందుకంటే సినిమాలోకి లాజిక్ అవసరం లేదు కదా. ఓకే, మీరు చెప్పిన వాటిని ఎస్ చేసుకొని ఒక మంచి హర్రర్ స్టోరీ రాసేయచ్చు. అప్పుడు ఆనందరావు ఇలా అంటాడు, ఎనీవే నాకు ఇక నిద్ర వస్తుంది, నేను పడుకుంటాను, నువ్వు కూడా పడుకో అని చెప్పి తను పడుకుంటాడు. పడుకుందామని పైకెక్కిన రాజుకి సరిగ్గా నిద్ర పట్టదు. ఏవేవో ఆలోచనలు. సిగరెట్ తాగి రిలాక్స్ అవుదాం అనుకుంటాడు. పాకెట్స్ చూసుకుంటే సిగరెట్స్ అయిపోతాయి. ఇంకా ఏం చేయాలో తెలియక అలా డోర్ దగ్గరికి వెళ్ళి చల్లగాలికి నుంచుంటాడు. ఇంతలో డోర్ దగ్గర నుంచున్న రాజుకి వెనక నుంచి ఎవరో పిలిచినట్టు అనిపిస్తుంది. వెనక తిరిగి చూస్తాడు, ఎవరూ కనిపించరు. మళ్ళీ రెండోసారి సౌండ్ వినిపిస్తుంది. ఎవరా అని వెనక తిరిగి చూస్తాడు. అసలు రాజుని ఎవరు పిలిచారు తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Until then bye.